Hi, welcome to my channel Vijaya Mucchatlu. నేను బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. బీరకాయ అంటే బీరకాయ కాదండి, బీరకాయ పైన ఉన్నదిగా పొట్టు వస్తుంది కదండి, గ్రీన్ కలర్గా ఉన్న పీల్ అండి. ఆ పీల్ని పచ్చడి చేస్తున్నానండి. దాంట్లో కావాల్సిన బీరకాయ పొట్టు, అందులో కొంచెం బెల్లం, ఉప్పు, చింతపండు అండి. నెక్స్ట్ వచ్చి నువ్వులు, ఇంకా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయ రేకలు, ఇవేనండి కావాల్సినవి. ఇంక ముందుగా పచ్చిమిర్చి అయితే వేయించేసాను. వేయించేసేటప్పుడు మిగతా అన్నీ కూడా వేసేసి వేయించేసాను. ఇవన్నీ వేగిపోయాక బీరకాయ ఈ పొట్టు ఉంది కదండి, ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మిక్సీలో వేస్తే మిక్సీలో అయితే తొందరగా పాడైపోతాయి. అందుకని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఉంచుకున్నాను. అందులోనే ఉసిరికాయ 2 ఉసిరికాయలు కూడా ముక్కల కింద చేసేసానండి. ముక్కల కింద చేసేసి అవన్నీ కలిపి నూనెలో వేయించేసాను. వేయించేసి మిక్సీ పడుతున్నాను. మొన్న బాగు చేయించి తెచ్చారు కదండి, లాస్ట్ సండే కాక సండే చేయించుకొచ్చారు కదా. మిక్సీ అయితే మాత్రం ఫస్ట్ ఒకరోజే పనిచేసిందండి. తర్వాత అయితే ఇంకా ఇప్పుడు మిక్సీ వేస్తుంటే పని చేయలేదండి. ఇంకా పని చేయకపోతే కనుక కొత్త మిక్సీ తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఆ మిక్సీ తీసి అయితే ఇంకా చట్నీ వేసేసానండి. ఇంకా నాకు పని అయిపోయింది, స్కూల్ టైం అయిపోతుందండి. ఫ్రస్ట్రేషన్లో చూడండి ఎన్ని మిక్సీ జార్లు అయినాయో, ఎన్ని గిన్నెలు అయినాయో. ఓకేనండి, నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.